అలాగే మరొక కీర్తన ఆదిశేష అనంతశయన అంటూ ఈ యొక్క కీర్తన సర్వదేవత దేవతలందరూ కూడా ఈ యొక్క కీర్తనలో మనకు కనిపిస్తుంటారు. చక్కగా భజనలో పాడుకోవడానికి అనుకూలమైనటువంటి తేలికంటి అక్షరాలతో తేలికంటి పదాలతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క కీర్తన. ఈ యొక్క కీర్తన శుద్ధ ధన్యాసి రాగానికి స స స గ మ సగమ సజం గాంధారం మధ్యమం సగమ ప ప ప ప సజమం గాంధారం మధ్యమం పంచమం ని స ని స స ని ప మ గ స. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఈ యొక్క ధన్యాసి రాగానికి మనకు స రి గ మ, ఇందాక సగమ అని చెప్పాను, కాదు స మ గ మ అయితే సగమ అవుతుంది, కానీ ఇక్కడ స రి మ గ రి స అని ఈ యొక్క అన్యం స్వరం అనేది పడుతుంది, గమనించండి. బహుశా ఇది ద్విజావంతి రాగానికి వస్తుంది అనుకుంటాను. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఈ యొక్క గాంధారం అనేది అన్యంగా ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఇది పల్లవి. అయితే చరణం రఘుకుల తిలక రఘురామచంద్ర, రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర, సీతాపతి శ్రీరామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర, రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర. అలా చరణం వస్తుంది. అలాగే తర్వాత చరణం వచ్చి యదుకుల భూషణ యశోదనందన సీతాపతి శ్రీరామచంద్ర. యదుకుల భూషణ యశోదనందన సీతాపతి శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ పన్నగ భూషణ కైలాస వాస గౌరీపతి శివ శంభో శంకర గౌరీపతి శివ శంభో శంకర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ వానర వీర వాయుకుమార అతి బలవంత జై వీర హనుమాన్ వానర వీర వాయుకుమార అతి బలవంత జై వీర హనుమాన్ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ వన్పులి వాహన విల్లాల వీర శబరిగిరీశ్వర శ్రీ ధర్మశాస్త్ర వన్పులి వాహన విల్లాలి వీర శబరిగిరీశ్వర శ్రీ ధర్మశాస్త్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహిమాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం ఈ యొక్క కీర్తన సాధారణంగా భజనలో చాలా చోట్ల చక్కగా పాడుకోవడానికి చాలా రకాలుగా ఈ కీర్తన పాడుతుంటారు. అయితే మీకు ఏ స్వరస్థానం అయితే మీకు సరిపడుతుందో, ఏ తాళం అయితే సరిపడుతుందో ఆ తాళానికి ఆ స్వరస్థానానికి మీరు పాడుకోవాలి. ఈ యొక్క కీర్తనలో ఏమైనా లోపాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడితే పాట షేర్ చేయండి.